హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
సౌండ్ తగ్గించుకోమమ్మా.
మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది అనమాట. సో ఈరోజు నేను ఫస్ట్ ఒక షార్ట్ వీడియోస్లో మేము ఇల్లు వేస్తున్నాము, కొంచెం గోడలు అయ్యేంత వరకు చూపించినాను కదా. సో ఈరోజు స్లాబ్ కూడా అయిపోయింది. అది పైన ఎట్లుందో నేను కూడా స్టిల్ వెళ్ళలేదు, ఊరికి అట్లా అట్లా ముఖం అట్లా తొంగి అట్లా వచ్చినాను అనమాట. సో మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను నేను.
నేను కూడా వచ్చేస్తాను పైకి.
ఆవు ఆవు ఆగు, ఆడే ఆగు. ముందు ఇది లేకుండే గోడ, ఇప్పుడు ఈ గోడ కూడా కట్టేసినారనమాట.
మళ్ళీ అక్కడ అక్కడ చూపిస్తావా? అక్కడ అక్కడ.
ఆడే ఉండాలి. నెక్స్ట్ ఇది కూడా కట్టేసినారనమాట.
రావచ్చా?
భద్రం, జారుతుంది.
మా తెలుసు, అందుకని నా ముందు పోలే.
ఈడ జారి ఆడండి, ఈడ జారింది కదా, ఈడ జారి అట్లే ఎనిక్కి పడింటే 3 రోజులకు దినం అయిపోయింది. ఇంకా జారింది ఫుల్. ఇది వచ్చేసి పొయ్యి గడ్డలేమో, పొయ్యికేమో గడ్డలు, పొయ్యి గడ్డలేనేమో. ఆడున్నాయి ఈ మూడు ఏమైపోయినాయి?
ఆడ పెట్టినారు.
నిలబడి ఇవి పొయ్యి గడ్డలు అనమాట. ట్యాంక్ ఈడ ఫిక్సింగ్ అయ్యి అన్నుండు. ట్యాంక్ ఏం తెలుసులే, నీళ్ళు ఉన్నాయి చూపించాల్సిన అవసరం లేదు లోపలికి. ఇది ట్యాంక్.
పైకి వెళ్ళిపోదాం మా ఎగ్జైట్మెంట్.
వెళ్ళిపోదాంలే ఉండు. మా ఏసీ చూడండి ఎట్లా అయిపోయిందో. దీన్ని
బురదలో పాడేసినట్టు.
దీన్ని రిపేర్ చేపియాలి.
ఎందుకు?
రిపేర్ చేపియాలి.
ఎందుకు?
నేను నిలబడి చెప్తా.
బయ నుంచి మా అట్నే మా వ్యూ భలే
మళ్ళీ
బాగుంది. మేఘాలన్నీ ఎంత బాగున్నాయి.
నిలబడి.
కొయ్యల కన్నా.
అని బయట ఇది రూమ్ అనమాట. ఒకటే రూము.
అది మా లైట్ ఉందాడ?
కింద నుంచి ఉంది లైట్. ఒకటే రూము. గలాజీ రెడీ చేసినారు ఎవరు కొంచెం సింగిల్ రూమ్ అనమాట ఇది. ఇక్కడ కిటికీ.
అక్కడ అక్కడ కిటికీ.
వాకిలి, దీనికి సైడ్ కిటికీ. ఇదంతా పెద్ద కిటికీ, విశాలమైన కిటికీ. ఓకేనా? మనకు
అదికమ్మా అక్కడ ఒక కిటికీ.
ఇక్కడ ఒక కిటికీ. ఇది వచ్చేసి ఇప్పుడే మీకు అర్థం కాదు. ఇది వచ్చేసి అట్టబండ.
అటక.
అట్టవ అంటారు వీళ్ళు, మేమైతే అట్టబండ అంటాం పల్లెటూరులో.
ఇటు సైడ్ వచ్చేసి వాష్రూమ్. ఇంకా తిరిగేకి ఇదే. ఆడిపో చెప్తా. ఏం వడియాలు వేసుకోవాలని చాలేమ్మా, మళ్ళీ జారచొచ్చు కోపానికి పోయి. ఏం వడియాలు వేసుకోవాలన్నా ఏం విత్తనాలు వేసుకోవాలన్నా ఈ రోజంలోనే వేసుకోవాలా? ఓకేనా?
ఎన్ని మీటర్ల షేర్ ఉంటుందో.
ఎన్ని మీటర్లు చేయాలి?
పైకి వెళ్ళిపోదా మమ్మీ.
ఉండు భద్రం, ఎక్కుతావా ఎక్కలేవా?
ఎక్కుతా, నిన్న కూడా ఎక్కిందిలే.
నాకు భయం.
అంటే ఎక్కద్దు, నీ తెలీదు, కాలు ఇట పెట్టాల, మోట్లు ఎక్కద్దంట.
ఇంకానా ఉండు ధనో నాకు అన్నీ ఉండు, నువ్వు వస్తానే సచ్చిండు, నాకు భయం.
నేను పోతాను ఫస్ట్.
ఉండు చిన్ని, నువ్వు
జారి పనేమనుకో అంతే ఇంకా.
ఉండు చిన్ని, నువ్వు చిన్ని రాగలవా?
ఏమ్మా వచ్చా, కానీ నువ్వు పట్టుకొని ఒకసారి పైకి పోయి చూపించా.
భయం అవుతుంది, నువ్వు ఒక్క అడుగు కూడా వేయలేకుండా నేను.
అదైతే కిందికి వచ్చేసాయి. నాకు ఎగ్జైట్మెంట్ ఆకలి, నా ఎగ్జైట్మెంట్.
నువ్వు రావాకు, పడతావు,
ఏంటికి పడతా?
భయం అవుతుంది. చిన్ని రావద్దు చిన్ని,
ఏమా
సర్లే అందుకో, ఈ వారం నుంచి అందుకో, నేనే చూపిస్తా. పో పో చిన్ని, వద్దు చిన్ని, పో చిన్ని, దిగు చిన్ని, పో పో చిన్ని, చిన్నగా దిగు, చిన్నగా దిగు.
బాగుంది కదా ఇది
పనికి మాలిందానా,
కాలు వచ్చు.
వద్దు పో, తీయద్దు పో. నాకు ఆలొచ్చంట. నీ పైన సెట్ అయిపోయిందిలేండి. ఇది మా ఊరు. భయం వేస్తా ఉంది నాకు. ఎందుకు భయం అంటే, ఫస్ట్ మేము ఆ ఇండ్లు తాపలెక్కి వేసుకున్నప్పుడు కూడా భయం వేసింది నాకు ఎక్కడానికి, చాలా భయం వేసింది అనమాట. కొత్తగా అనిపించింది. ఇంకా ఇది కూడా అంతే కొత్తగానే అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నుంచి నేను కిందికి ఎడ దిగాలని అర్థం కాలే నాకు. మా అత్త చూడండి ఆడ బోకులు కడుగుతాను. దేవుడా పోయమ్మ, కూర్చొని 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 దిగాల్సి వచ్చాను. భయం నాకు. ఇది ఈ పక్క తగ్గుంది కదా, ఏడ పడతానని భయం నాకు. నేను సెకండ్ ఫ్లోర్ ఎక్కితే నాకు కళ్ళు తిరుగుతాయి. అదొక రోగమో ఏం పాడో అర్థం కాదు, కానీ ఒక్కటైతే ఎక్కగలను, ఇంకా రెండోది ఎక్కాలంటే కళ్ళు తిరుగుతాయి. భయం, చాలా భయం. మీకు చెప్పండి ఇంక ఇదేం భయం ఉంటుంది అనమాట. నిన్న అన్ని బోకులు కడిగినాను నేను. మా అత్త ఒక్కటి ఇంక అన్నం సర్వంటే కడుగుతుంది అనమాట. పైకి పోలేకపోయినా నేను, ఆడికే నాకు భయం అయింది. చూడండి వర్షానికి వర్షానికి పోయింది పూత, కొంచెం కాంక్రీట్ కూడా పోయినట్టుంది. ఆడాడ పోయింది, పూత పోయింది. వర్షం బాగానే పడింది నిన్న, అందుకే ఇది పోయింది. ఇదన్నమాట టోటల్. మేబీ వస్తే ముందర రేకులు రావచ్చు, రాకపోవచ్చు. మొత్తానికి ఇది బాగుందా మా ఇంట్లో? ఇవి మాత్రం బాగున్నాయి అబ్బా తాపలు. ఇంకా ఈ మిగిలిన ఇటుకలు కొన్ని ఇంకా కొన్ని కింద ఉన్నాయి. మేము నిన్న సైడ్న పేర్చినాం కదా అవి. ఇంకా ట్యాంకీ ఈడే సెటిల్ ఏమో నాకు తెలిసి. I think ట్యాంకీ ఈడ లేకుండా పైన ఉంటే ఈడ కొంచెం స్పేస్ ఉంటుంది బాగా, రెండు మూడు మంచాలు వేసుకోవడానికి. ఇది చాలా జాగ్రత్తగా దాటాల. పోయి ఇంకా బిందెలు నీళ్ళు పట్టాల. ఏదో ఈరోజు ఎవరు రాలేదులే అని తొందర తొందరగా వీడియో తీద్దాంలే అని తీసిన. ఇదోండి ఇక్కడ కూడా సిమెంట్ వేయించినాము కొంచెం ఒక రవ్వ, అందుకే ఆ కొంచెం కాలువ మధ్యలో నీళ్ళు పోతున్నాయి. లేకుంటే ఇక్కడంతా గుండంలో కొన్ని ఉండిపోయింది అనమాట నీళ్ళన్నీ. ఇదే ఇటు సైడ్ వేసినారు చూడండి సిమెంట్, ఇటు సైడ్ వేసినారు సిమెంట్. ఓతా నీళ్ళు పోయాలంటే నేను నీకు నాదొక కండిషన్, అది పైప్ పట్టమంటావా? అత్త పైప్ పట్టమంటావా? మళ్ళీ ఆఫ్ చేసి డోరు ఏంది అదంతా నల్లగా అయిపోతా. పడు.
సబ్బు తీసేసి లోపల అనుకున్నాను. మళ్ళీ పైన ఇదంతా కుట్టుకొని వచ్చింది మొత్తం. ఇదంతా ఏమన్నా అయిపోయింది మళ్ళీ ఇది పక్కన మాట్లాడాలి.
మాత్రలది ఏం మాత్రలది?
కొత్త మాదిరి ఉంటుంది.
ఇప్పుడు నేను నీళ్ళు ఇవ్వాలంగా ఇన్ని.
ఇదే.
పోయాలనా? నేను పోతా, నేను బిందెలు దింపుకోవాలా?
సబ్బు అది ఇచ్చి ఇచ్చి
ఎడికి? ఇంకా నువ్వు ఆ పీసులు దుద్దితే ఇంకా నాకు బోకులకు పనికిరావు ఇంకా ఆ పీసులు. చిట్టి, సౌండ్ తగ్గి. ఇదండి, ఇక్కడంతా వేసినారు ఎత్తు. సో కాబట్టి ఇదంతా నీళ్లు నిండిపోలేదు. ఆ నీళ్ళు ఇక్కడ పడి అట్లా కొట్టుకొని అట్లా వెళ్ళిపోతున్నాయి అన్నమాట వాటర్. ఇంకా చేయాలి దీన్ని ఇంకా బాగా. మా వాళ్ళు ఇంకా పడుకొని ఉన్నారు అబ్బా, లేలేదు ఎవరు. జై పిలుస్తుంది పో చిన్ని, జై పిలుస్తుంది. రే అటు సౌండ్ తగ్గి. జై పిలుస్తుంది. ఇట్రా. నేను కడగాలి ఇప్పుడు ఈ సామాన్లు. ఎప్పటికీ ఉంటాయి సామాన్లు కడిగేటి, ఏం పోవు ఉండకుండా. ఆ? అన్నీ జై కాడ ఉండయి పో. అరు సౌండ్ తగ్గిమని చెప్పినా నీకు నేను. ఈరోజు ఇంకేం పని లేదని మా వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోతున్నారు అబ్బా. సో ఇది ఈరోజు వ్లాగ్. బై.